కూటమి ప్రభుత్వం ఈ రోజున స్త్రీ శక్తి పథకం పెట్టారు. దానికి ఎవరూ వ్యతిరేకం కాదు. స్త్రీ శక్తి ఎలా అవసరమో కార్మిక శక్తి కూడా అవసరమే. ఈ స్త్రీ శక్తి పథకం వల్ల, ఉచిత బస్సు వల్ల నష్టపోయిన ఆటో కార్మికులు ఆదుకోవాలని కోరుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, వాళ్ళకు కూడా మేము ఒక పథకం ప్రకటిస్తామని. మరి ఆ పథకం లేదేంటి? సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నారు. 100 రోజుల సినిమా 10 రోజులు ఆడితే ఎలాగా? ఇవాళ మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయాలి. ఇప్పటికే ఆటో కార్మికులు ఓలా, ఊబర్, ర్యాపిడో బడా కంపెనీల దోపిడీతో సగం నాశనం అయిపోయారు. దానికి తోడు కేంద్రంలో మోడీ గారు పెట్రోలు, డీజిలు, ఆటోలో వాడే గ్యాస్ రేట్లు విపరీతంగా పెంచేసి లక్షల కోట్లు గడించుకున్నారు. 100 రూపాయలు ఉన్నటువంటి పెనాల్టీ 1000 రూపాయలు ఇవాళ చిన్న కేసు రాస్తే 1000 రూపాయలు ఈ రకంగా దండుకున్నారు. మరి ఇవాళ ఈ స్థితిలో ఆటో కార్మికులు అప్పులు చేసి ప్రైవేట్ ఫైనాన్సుల దగ్గర ఆటోలు తీసుకున్నారు. మరి వాళ్ళకి అప్పులు ఎలా తీర్చాలి? ఇప్పుడు రైతు రుణమాఫీ లాగానే ఆటోల రుణమాఫీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయినా కుటుంబాలు ఎలా ఆదుకుంటారు? అందుకే 25,000 రూపాయలు ఆటో కార్మికుల కుటుంబాలకి పరిహారం ఇవ్వాలి, సహాయం చేయాలి. మీరు మేనిఫెస్టోలో పెట్టారు, వైఎస్ఆర్సీపీ కంటే వైసీపీ ప్రభుత్వం కంటే మేము వాహనమిత్ర డబుల్ ఇస్తామని. ఇవాళ ఇవ్వాలి, 25,000 ఇవ్వాలి. దాంతోపాటు ఆటో కార్మికుల్ని యజమానులే కాదు డ్రైవర్లను కూడా ఆదుకోవాలి. ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి వాటి మీద ప్రభుత్వం నియంత్రణ పెట్టి గవర్నమెంటే యాప్ తీసుకురావాలని కూడా కోరుతా ఉన్నారు. అలాగే సంక్షేమ బోర్డు ఈ కేసులు ఫైన్లు, పెనాల్టీలు తగ్గించాలంటి న్యాయమైన డిమాండ్ చేసి ఆటో కార్మికులు వాళ్ళ కుటుంబాలు కూడా బతికే మార్గం చూపించాలి. అందుకే వారు చేస్తున్న న్యాయసమ్మతమైన ఆందోళనకి మేము కూడా పూర్తి మద్దతును తెలియజేస్తున్నాం.